Hello, how are you today? I'm good ray, I'm always good. Think positive. మనసులో ఏం పెట్టుకోకు, ఎవడన్నా ఏమన్నంటే ఊరుకోకు, ఎవరితోనైనా ఏమన్నా కూడా ఊరుకోదు. సో మనం తప్పు చేయనంత వరకు ఎదుటి వాళ్ళకి భయపడవలసిన అవసరం లేదు. ఒకవేళ మనం తప్పు చేసినా మనం ఏం దేవుళ్ళం కాదు. ఒకవేళ తప్పు చేసినా పొరపాటు జరిగినా సారీ చెప్పవచ్చు వాళ్ళకి మా హార్ట్ఫుల్గా. సో అప్పుడు మనం చాలా ఫ్రెష్గా ఉంటాం. అలాగే ఒక అబద్ధం చెప్తే దాన్ని కవర్ చేయడానికి వంద అబద్ధాలు ఆడాలి. సో అందుకని ninety nine point nine percent అబద్ధాలు ఆడకుండా ఉండటం చాలా బెటర్. సో అందుకని నేను చాలా హ్యాపీగా ఉంటా అనమాట. లుకింగ్ హాటా? ఏ చూడురా పిచ్చిదానిలా ఉన్నాను రా, ఎవరైనా చూస్తే కాయిన్ వేసి వెళ్ళిపోతారేమో, బాబ్ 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 అన్నట్టున్నాను ఇక్కడ. ఇంకేం విషయాలు, చాలా రోజులైంది మీ అందరితో మాట్లాడి. I love you, I love you too అక్క. టూ మచ్గా ఉంది ఎండ, టూ మచ్గా ఉందా? హాయ్ మ్యామ్, తిన్నారా? లేదు, మళ్ళీ ఎండ వచ్చిందా? కొంచెం నీ వెనకాల ఉన్న దానికి బాగుంది. అదే అది పింక్ పింక్, అటు తిరుగు, పైకి చూడు. ఆ అమ్మా ఇందాక ఇంకో చెట్టు దగ్గర కోసి ఇక్కడికి వచ్చా అనమాట. అది సురేఖ వాణి ఇంట్లో ఉండుంటది, ఎయిట్ అయిందిగా లెగుస్తుంది. అది ఎయిట్కి లెగుస్తుంది, నేను సిక్స్కి లెగుస్తాను. లవ్ you Hema గారు. Okay, thank you, big fan of you, thank you. పింకా? Pink ఏంటి?
హాయ్ హాయ్ హలో అక్క, how are you? Good good. Next movie. ఇది అడిగే క్వశ్చన్ ఏదో ఒకటి అడగాలని అడుగుతారు చూడు, గిల్లేయాలనిపిస్తుంది. ఆ? ఇప్పుడు నో షూటింగ్స్, ఇంకో three four months emergency shootings మాత్రమే జరుగుతున్నాయి.